ఎలక్షన్ల ప్రక్రియ ఆరంభమైంది. ఆరేడు దఫాలుగా మే పదమూడు వరకు వివిధ దశలలో దేశంలో ఎలక్షన్లు జరుగుతున్నాయి. ఇప్పటికే క్రైస్తవులపై ఉక్కుపాదం మోపుతున్నారు. సభలకు, మందిర నిర్మాణాలకు అనుమతులు రావటం లేదు. ఎక్కడ ప్రార్థన జరిగినా అక్రమ మందిరాలు అంటూ కొట్టిపడేస్తున్నారు. సువార్త ప్రకటన అడ్డుకుంటున్నారు. సేవకులను చంపుతున్నారు. బైబిళ్ళు కాలుస్తున్నారు. జాతుల వైరం పేరుతో ఒక రాష్ట్రం రాష్ట్రమే దాదాపు ఎనిమిది మాసాలుగా తగలడుతూనే ఉంది. ఇంకా ఇంత భయంకర పరిస్థితుల నేపథ్యములో ఏమీ చేయలేని నిస్సహాయంగా ఏడుస్తున్న మన చేతికి దేవుని కృప, రాజ్యాంగం సర్వశక్తి కలిగిన ఆయుధం ఇచ్చింది. దాని పేరు ఓటు. కనుక ఈ ఓటు హక్కును నూటికి నూరు శాతం మనందరం సద్వినియోగం చేసుకోవాలి. ఒక్కరు కూడా అమ్ముడైపోకూడదు, నీచంగా అమ్ముకోకూడదు. ఏదో రకంగా పాపిష్టి సొమ్ము మన పనులేగా తీసుకుందాం, చర్చికి వాడదాం అనే దౌర్భాగ్య ఆలోచన మనకు వద్దు. దమ్మున్న క్రైస్తవులాగా మనము మన సంఘ బిడ్డలు ఇంటి ముందు బోర్డు పెట్టే అంత కెపాసిటీ, నేను దేవుని బిడ్డను కనుక ఓట్లు అమ్ముకొని ఎవడు రాబాకండి ఇక్కడికి జాగ్రత్త అని చెప్పాలి. దమ్ము మనకు ఉండాలా. మనకి డబ్బో తునమో పనమో ఇచ్చే ధైర్యం ఎవడు చేయకూడదు. మరి మేము ఇంతమంది ఉన్నాం, మరి ఈ డిప్లొమసీ రాకూడదు. ఎలక్షన్లో కులం, ధనం, మతం, ప్రాంతం, వర్గం ఏ ప్రలోభం పనిచేయకుండా సజావుగా సాగాలని, క్రైస్తవులంతా దైవ సేవకులంతా మనస్సాక్షి ప్రకారం చక్కగా ఓటు వెయ్యాలని, మతతత్వ, ఛాందసవాద, వేర్పాటువాద, ఉగ్రభావజాలము కలిగిన పార్టీలను వ్యక్తులను కాక రాజ్యాంగమును గౌరవించే, లౌకిక రాజ్య స్ఫూర్తిని నిలబెట్టే భావజాలము కలిగినటువంటి పార్టీలను వ్యక్తులను ఎన్నుకోవాలని మనము ప్రార్థనలు చెయ్యాలి. సేవకులంగా సంఘములో మనము ఎవరికి కూడా నువ్వు పలాని పార్టీకి ఓటేయి వెయ్యొద్దు అని చెప్పడానికి హక్కు లేదు, తప్పది. నేను ఫలానా పార్టీ అని చెప్పుకోవడం కూడా మతిమాలినతనం, బుద్ధిహీనం. సిలువ జెండా తప్ప మరొక జెండాలేమొద్దు, మన ప్రేమే ఎజెండా, ఇంకేం మనకొద్దు. నమ్మకంగా ఓటేసుకొని భార్యకి కూడా చెప్పకుండా తుడిచేసుకొని ఇంటికి వత్తమే, ఇంకేం మరి నేను దేనికి వేసా నువ్వు ఎట్టేసావు మనకొద్దు. మన భార్య అయినంత మాత్రాన వారికి కూడా స్వేచ్ఛ, స్వతంత్రం, సర్వ హక్కులు, ఇండివిజువాలిటీ ఉన్నాయి. ప్రశ్నించే హక్కు ఓటు విషయంలో మనకు లేదు. నేను నీ శ్రీవారిని, నేను నీ శిరస్సుని, నా మాటను గై కొనాలి అని లేనిపోని ఆజ్ఞలన్నీ మాట్లాడొద్దు ఎలక్షన్ విషయంలో. నచ్చిన వాళ్ళకి వేసుకొని నా మనం ఏంటంటే నా మనం ఏంటంటే చాలా సీరియస్గా తీసుకోండి దీన్ని. ఎనిమిది మాసాలకు ఒక రాష్ట్రం తగలడుతుంటే ప్రభుత్వం చూస్తోందంతే. ఇంతకన్నా దో ఘోరం ఇంకేదైనా ఉంటుందా? అందరం కూడా స్పందించాం, ధర్నాలు చేసాం, ర్యాలీలు చేసాం, కోటాలు పెట్టాం, డబ్బులు పోగేసాం, మనుషుల్ని పంపాం. మణిపూర్ కోసం చాలా చేసాం. ఐఎఫ్జే కూడా సుమారు ఎనిమిది లక్షల రూపాయలు పంపించింది వాళ్ళకి. మన సేవకులు వెళ్ళారు. అడుగు పెట్టుట ప్రమాదకరమన అనబడిన స్థలాల్లో కూడా వెళ్ళి వ్యక్తిగతంగా సేవకులను కనుగొని వారి అవసరాలు తీర్చి వచ్చారు మన బిడ్డలు. అయినా సమస్య పరిష్కారం అయిందా? ఆగిందా? ఇంకా తగలాడుతూనే ఉంది. పవర్ స్టేషన్లు పేల్చేశారు, కరెంట్ రాదేక. ట్రాన్స్ఫార్మర్లు కాదు, పవర్ స్టేషన్లే పేల్చేశారు, సంబంధాలు తెంపేశారు. మూడు వేల రెండు వందల తుపాకీలు గల్లంతైన ఎక్కడ ఎక్కడున్నాయో పోలీసులు ఇంకా పట్టుకోలేకపోతున్నారు. ఒక తుపాకీ మిస్ప్లేస్ అయితే ఎంత డేంజర్. మూడు వేల రెండు వందల తుపాకులు గల్లంతైపోయి ఆగ్రహావేశాలతో ఉన్నటువంటి బాధితుల చేతుల్లోకి వెళ్ళాయంటే మరణహోమం ఏ లెక్కన ఉండొచ్చు. ఇలాంటి పరిస్థితుల నేపథ్యంలో ఏమీ చేయలేని మన చేతికి ఒక వజ్రాయుధానికి మించింది వచ్చింది, దాని పేరు ఓటు. కనుక మన సంఘ బిడ్డలందరూ ఖచ్చితంగా ఓటేసేలాగా వాళ్ళు మనం ప్రోత్సహించాలి. పలాని పార్టీకి వేయి వేయొద్దని పొర్రపాటును కూడా చెప్పకూడదు. ఓటు హక్కు ఉపయోగించాలి. నాకు ఎవడి మీద ఇంట్రెస్ట్ లేదు నేను ఓటు అంటారు. వాళ్ళు వెళ్ళి నాకు ఎవడు వద్దని నోటా మీద వేసినామని చెప్పండి, కానీ ఓటు వేయాలి. ఓటులో ఏ పార్టీ నాకు ఎవడు నచ్చలేదు అన్న ఆప్షన్ కూడా ఉంది, ఓటు అదైనా వేయొచ్చు, వెయ్యాలి. లేకపోతే చాలా ప్రమాదం జరుగుద్ది, చాలా నష్టం జరుగుద్ది. ఐదేండ్లు కాదు యాభై ఏండ్లు దుఃఖపడాల్సినంత ఘోరం జరుగుద్ది. అందుచేత ఎన్నికలు సజావుగా జరగాలని, దేవుని బిడ్డలందరూ చక్కగా ఓట్లు వేయాలని, లౌకిక రాజ్య భావనలు దేవుని ప్రజలకు అనుకూలముగా ఉండేవారు రావాలని.